హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మడివి దేవాని. మేమైతే ఇవాళ మొరి పండ్లు తినడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఎక్కడున్నాయో అడవిలో అయితే చూపెడతాం ఫ్రెండ్స్. ఈ మా పాకలో అయితే ఇప్పుడు ఉన్నాము. ఇప్పుడు పువ్వులు ఇవి చూసుకోండి. పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా అయితే ఏరి ఆరబెట్టినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అడవిలోకి వెళ్ళి చూపెడతాం మొరి పండ్లు.
అడవిలోకి అయితే వెళ్తున్నాం. పండ్లు ఎక్కడున్నాయో మా అన్నకి తెలుసు, నేను తెలుసు కదా మీ మడివి సంజు. ఇదైతే మా అన్న యూట్యూబ్ ఛానల్ madivi Deva. మా అన్నకు కూడా సపోర్ట్ చేయండి. మా అన్న అయితే ముందే వెళ్ళిండు, చూపెడతా మీకు. మా అన్న అయితే ముందే బండి వేసుకొని వచ్చిండు. పండ్లు ఎక్కడ ఉన్నాయన్న?
పండ్లు అయితే అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళి చూపెడతాం పండ్లు, మొరి పండ్లు.
మా అన్న అయితే పుల్ల అడవిలో తీసుకుపోతున్నాడు. పండ్లు ఎక్కడ ఉన్నాయో ఏందో నాకైతే తెలియదు. ఎక్కడన్నా పండ్లు?
దగ్గరకైతే వచ్చేసినాం పండ్ల కాడికి.
ఓకే,
ఇవే ఫ్రెండ్స్ మొరి పండ్లు అయితే పైన అయితే ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా లేదో.
చెట్టు అయితే ఇలా ఉంది చూడండి.
ఇప్పుడు
ఇప్పుడు అన్న అయితే ఎక్కుతాడు. చెట్టు ఎక్కితేనే దొరుకుతాయి పండ్లు, లేకపోతే దొరకవు అంతే. అయితే కింద పడి తింటున్నాడు. చూపెట్టన్న పండ్లు ఎలా ఉంటాయి.
ఇదిగో ఫ్రెండ్స్, ఎండిపోయినాయి.
చెట్టు ఎక్కన్నా? మా అన్న అయితే చెట్టు ఎక్కుతున్నాడు చూడండి. పండ్ల కోసం ఎక్కాల్సిందే తప్పదు, లేకపోతే పండ్లు దొరకవు. నుంచి దిగుతున్నాడు, కింద పడేసిండు కన్నా అవి అయితే తినడం జరుగుతుంది. ఇప్పుడు తిని చూపెడతాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఏమన్నా పడేసినాయి చూపెట్టు.
ఈ పండ్లు ఎంతమంది తిన్నారో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగే విలేజ్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్,
మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే మేము కూడా మంచి మంచి వీడియోస్ తీస్తూనే ఉంటాం.
ఓకే.